క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు నీ హృదయములోనికి రావాలి, నీలో నివసించాలి, మనలో ఉండాలి యేసయ్య. యేసు ప్రభు మనలోనికి రావాలంటే మనలోనికి రాకూడనటువంటి 5 విషయాలు ఈ సమయంలో దేవుని వాక్యములో నుండి మనం చూద్దాం. యేసయ్య నీలోనికి రావాలి, నీలో నివసించాలి. నా యందు మీరు, మీ యందు నా మాటలు ఉన్నట్లయితే మీకేది ఇష్టమో అడగండి, అది అనుగ్రహించబడుతుందని యేసు ప్రభు వారు చెప్పారు. యేసు ప్రభు వారు మనలోనికి రావాలంటే ఆయన మనలో నివసించడానికి మనలో ఉండకూడనివి ఒక 5 విషయాలు నేను తెలియపరుస్తున్నా. ఒకటి ఏమిటంటే, పూర్వకాలములో బైబిల్లో న్యాయాధిపతుల గ్రంథంలో ఒక సంసోన్ అనేటువంటి ఒక న్యాయాధిపతి ఉన్నాడు. ఆయన ఒక దేవుడి చేత నాజీరు చేయబడిన వ్యక్తి, దేవునికి ప్రత్యేకంగా దేవుని కొరకు ప్రతిష్ఠించబడిన వ్యక్తి. అలాంటి వ్యక్తికి ఒక దేవుడు ఒక గుర్తు పెట్టుకున్నాడు. ఏమిటి ఆ గుర్తు అంటే, ఆయన బ్రతుకు దినములన్నిటిలో కూడా క్షౌరపు కత్తి అంటే మంగళ కత్తి తల మీదకు రాకూడదు. తన బలమంతా, తన శక్తి దేవుడు తన జుట్టులో చెప్పి ఒక షరతును పెట్టాడనమాట. ఎవరికైనా దేవుడు ప్రతి ఒక్కరికి ఒక ముద్ర, నాకైనా మీకైనా ఆయన కొన్ని ప్రత్యేకతలు పెడతాడు. ఆ ప్రత్యేకత మనము కాపాడుకోవాలి. మనకేమిటంటే రక్షణ, పాప క్షమాపణ ఇచ్చాడు, ప్రత్యేకించుకున్నాడు, ఏర్పరచబడిన వంశముగాను రాజులైన యాజక సమూహముగాను పరిశుద్ధ జనముగాను దేవుని సొత్తైన ప్రజలుగాను మనలను ఆయన చేసుకున్నాడు. మీరు విలువ పెట్టి కొనబడిన వారు గనక మీ దేహాలతో దేవుణ్ణి మహింపరచండి. అంటే మన బాడీ, మన శరీరం యేసుక్రీస్తు రక్తం చేత కడగబడింది కనుక ఇది మన ప్రత్యేకత.
నేటి క్రైస్తవులుగా మన అందరి ధన్యత భాగ్యం ఏంటంటే యేసు క్రీస్తు ప్రభు రక్తం చేత కడగబడి నూతన పరచబడినటువంటి ప్రత్యేకించబడినటువంటి దేవుని జనాంగం. మనల్ని చూసేవారు, మన మాటలు వినేవారు, మనం గమనించేవారు అందరూ మనలో, మన విధానంలో, మన జీవిత అన్ని పరిస్థితుల్లో, మన జీవిత గమనాల్లో ప్రతి ఒక్కరు కూడా యేసును చూడాలి, మెస్సయ్యాను చూడాలి. వీరు క్రీస్తు వారు, దేవుని వారు, వీళ్ళు దేవుని ప్రజలు, లేక వీళ్ళు క్రైస్తవులు అనే ఒక ముద్ర మనం చూసేవారికి అగుపించాలి మన ప్రవర్తన ద్వారా. రైట్. యేసయ్య మనలోనికి రావాలి, మనలో ఉండాలి అంటే మనలో ఉండకూడనివి లేక మనలో రాకూడనివి. మంగళకత్తి రాకూడదు సంసోని మీదకి. వచ్చింది. ఎలా వచ్చింది? వెళ్ళకూడని చోట్లకు వెళ్ళి తన యొక్క రహస్యమంతా కూడా, ఆ తన బలము, తన శక్తి, దేవుడు ఇచ్చిన అభిషేకం, ప్రత్యేకత ఎక్కడ ఉందో అది ఆ అవతల వారికి చెప్పేశాడు. వాళ్ళు ఆ బలం అవగించడానికే వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. అప్పుడు చేతులారా నోరారా ఈ సంసోను తన దేవుడిచ్చినటువంటి ఆ ప్రత్యేకత రహస్యాన్ని చెప్పేసి ఆ వాళ్ళ చేత మొత్తం గొరిగించుకున్నాడు. ఎప్పుడైతే తల వెంట్రుకలు తొలగించబడ్డాయో, కత్తిరించబడ్డాయో, తన మీద ఉన్న బలం అంతా, తనలో ఉన్న దైవ బలం అంతా పోయింది. ఒట్టివాడైపోయాడు, చేతకానివాడు అయిపోయాడు, పనికిమాలినోడు అయిపోయాడు. ఒక పశువులా కంటే హీనంగా చూశాడు. గుడ్డివాడైపోయాడు, కళ్ళు పోగొట్టుకున్నాడు. ఎంత దౌర్భాగ్యం అంటే 1000 మందిని, వేలాది మందిని ఒక్క చేత్తో చంపగలిగినటువంటి, జయించగలిగిన గొప్ప వీరుడు, శూరుడు దేవుడిచ్చిన ప్రత్యేకతను నిలుపుకోలేక, కాపాడుకోలేక ఆ మంగళకత్తి చేత తన మీదున్నటువంటి ఆ తల వెంట్రుకలన్నీ దేవుడికి ఇష్టం లేని పని చేయించుకున్నాడు. జరిగింది. అలా జరుగుద్దని తను అనుకోలేదేమో. ఆమె గొరిగించింది ఆ దెలీలానే, ఆ వేశ్య తెలుసుకుంటది కానీ అలా చేస్తుందా అనుకున్నాడేమో. కానీ జరగరానిది జరిగిపోయింది, కోల్పోయాడు. ఎంత దీనాస్థితి, ఎంత దిక్కులేని బాధ. చివరిగా పాప క్షమాపణ యేసు ప్రభు దగ్గర అడిగి, దేవుణ్ణి అడిగి, కడసారిగా శత్రువులతో పాటు తను కూడా చనిపోయినట్టుగా న్యాయాధిపతులు గ్రంథములో 13, 14, 15, 16 ఈ అధ్యాయంలో మనం చూస్తున్నట్లయితే సంసోను గురించి మనం చూస్తూ ఉంటాం. కనుక ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది, దేవుడు మనలో ఉండాలి అంటే, ఆయన ముద్ర, ఆయన ప్రత్యేకత మన మీద ఉండాలంటే, మనకు దేవుడిచ్చిన ప్రత్యేకతను, ఆ ప్రతిష్టతను, ఆ నీతిని, ఆ యథార్థతను, లేక ప్రభు ఇచ్చినటువంటి ఆ యొక్క పరిశుద్ధతను, ప్రభు ఇచ్చిన రక్షణను కోల్పో, విశ్వాసాన్ని పోగొట్టుకోవద్దు. విశ్వాసం లేకుండా దేవునికి నీవు ఇష్టడు ఉండలేవు. దేవుడిని ఇష్టపడేది విశ్వాసం. విశ్వాసమే కానీ నిరాశ కాదు, నిరుత్సాహం కాదు. విశ్వాసం అంటే దేవుడు ఇది చేస్తాడు అని ధైర్యంగా దేవుని కోసం సాగటం. రోజులు లెక్కేసుకోకుండా, భక్తిని కొలుచుకోకుండా, ప్రార్థనా జీవితాన్ని కొలతల్లో ఎంచుకోకుండా, దేవునికి ఇచ్చేది లెక్కలు రాసుకోకుండా, విశ్వాసముతో దేవుని కొరకు సాగటము, దేవుని కొరకు జీవించటమే. ఎంత చేసినా, ఎంత ప్రార్థించినా, ఎన్నిసార్లు దేవుని దగ్గరికి వెళ్ళినా, ఎంత త్యాగం చేసినా ఇంకా ప్రభువుకు కృతజ్ఞులమే. తగిన సమయమందు, తగిన కాలమందు దేవుడే నన్ను దీవిస్తాడని నమ్మకంతో, విశ్వాసంతో యేసు వైపే చూస్తూ ముందుకు సాగిపోవటమే ఆయనకి ఇష్టం. రైట్. దేవుడు యేసు నీలో నివసించాలి, ప్రభువు మనలో నివసించాలి. ఏం చేయాలంటే దేవుని యొక్క మనకిచ్చిన ఆ రక్షణ సంతోషాన్ని, ఆ రక్షణ ఆనందాన్ని కోల్పోకూడదు. ప్రార్థన ఆనందం, పాటల ఆనందం, మందిరానికి వెళ్ళే సంతోషం, దేవునికి ఇచ్చుట ఉత్సాహం, ప్రభు బిడ్డగా జీవించటం ఆనందం, ఆయన కొరకు నిందలు, శ్రమలు, బాధలు, అవమానాలు భరించడం సంతోషం. ఇదే రక్షణ సంతోషం అంటే. ఈ రక్షణ సంతోషాన్ని కోల్పోకూడదు. చాలామందికి క్షవరం అయిపోయినాక వివరం వస్తుంది అంటారు. క్షవరం అయిపోయినాక రక్షణ సంతోషం, రక్షణ ఆనందం, ప్రార్థన ఆనందం, పాటల ఆనందం, ప్రార్థన ఆత్మీయ జీవితంలో ఆనందం, ఈ ఆనందం అంతా కోల్పోతారు. అది పోయినాక మళ్ళీ దొరకాలని పట్టుకోవటం, మళ్ళీ పొందటం మళ్ళీ ఎంతో కష్టం. అందుకని ఒక భక్తుడు 51వ కీర్తన అంటాడు, నీ రక్షణానందము తిరిగి మళ్ళీ నాకు దయచేయి. రక్షణ ఆనందం కనుక ఇంత గొప్ప రక్షణ ఇది యేసు ప్రభు మనకిచ్చిన. కనుక ఈ గొప్ప రక్షణ, వెలకట్టలేని విలువైన యేసు రక్షణ పొందిన బిడ్డల మీరు ఆ రక్షణలో స్థిరపడాలి, కొనసాగాలి, భయంతో కొనసాగించుకోవాలి, రక్షణలో ఉండాలి. అప్పుడు దేవుడు ఆయన మనలో ఉండి, మనతో ఉండి మనల్ని దీవిస్తాడు. యేసయ్య నీలో ఉండాలి, నాలో ఉండాలి, మనతో ఉండాలి అంటే మనం ఏం చేయాలి అంటే, బైబిల్ గ్రంథంలో ఇప్పుడు చూస్తాం కదా, యేసు ప్రభువారు మన కోసం వచ్చి త్యాగం చేశాడు. ఆయన ఇచ్చిన రక్షణను కాపాడు. మనలో మన మీదకి దేవుని నుండి దూరం చేసేది, దేవునికి మనకు మధ్యలో ఉన్న ఆ బంధవ్యాన్ని నాశనం చేసే వాటిని ఏది కూడా రానివ్వకూడదు మనలోకి, మన ఆలోచనలకు కానీ, మన తలపుల్లోకి కానీ, మన ఇంట అది ఫ్రెండ్షిప్ ద్వారా రావచ్చు, ఆయా విధమైనటువంటి విధాలుగా మనుషుల ద్వారా రావచ్చు, ఆలోచనల ద్వారా రావచ్చు, పరిస్థితులు బట్టి రావచ్చు, దేని ద్వారా కూడా రానివ్వకూడదు. దేవునికి మనకు ఉన్నటువంటి ఒక బంధం, దాన్ని ఇంకా మనం బలపరచుకోవాలి తప్ప కోల్పోకూడదు. సంసోను అలా కోల్పోయాడు. తర్వాత ఎంతో దిక్కులేని స్థితిలో ఈ లోకాన్ని విడిచిపెట్టాడు. ఈ దినాల్లో ఎంతో మంది గొప్ప గొప్ప పరిశుద్ధులు, పర్వతాల్లాగా పెరిగిన పరిశుద్ధులు, ప్రార్థనాపరులైన వారు, భాషలు మాట్లాడుతూ దేవుని కొరకు జీవించగలిగినటువంటి దేవుని బిడ్డలు, ప్రవచన వరాలు కలిగిన వాటి బిడ్డలు, అన్ని భాషలు మాట్లాడగలిగిన వారు, ప్రభువులో ఎంతో ఆనందించిన బిడ్డలు ఈ దినాన్న చాలామంది చల్లారిపోతూ, ప్రార్థన జీవితంలో తగ్గిపోతూ, ఆత్మీయ జీవితాన్ని లో క్షీణిస్తూ ఎంతో దీన స్థితికి దిగజారిపోతున్నారు. ప్రమాదం. కనుక యేసు నీలో ఉండాలంటే ఆ ప్రతిష్టత, రక్షణానందాన్ని, అనగా ముఖ్యంగా చెప్పాలంటే దేవునికి మనకున్న ఆ సహవాసాన్ని, రిలేషన్, భక్తి రిలేషన్, ప్రార్థన జీవితాన్ని, ఆత్మీయ జీవితాన్ని తొలగించి పాడు చేసే ఎటువంటి పాపిష్టి పనులకు ఎవరు వెళ్ళకూడదు, జాగ్రత్తగా ఉండాలి. ఇక రెండవదిగా చూస్తే నీ నోట, మన నోట గర్వపు మాటలు రాకూడదు. మొదటి సమూయేలు గ్రంథం 2వ అధ్యాయం 3వ వచనంలో ఏముందంటే, గర్వంగా మాట్లాడుకుడి, గర్వపు మాటలు మీ నోట రానీయకుడి. యెహోవా అనంత జ్ఞానియగు దేవుడు, ఆయనే తన క్రియలను పరీక్షించువాడు. కనుక ఇక మీరు గర్వ పనులు చేయమ, గర్వపు మాటలు మాట్లాడమాకండి, గర్వపు మాటలు మీ నోటముట రానిమాకండి. హృదయ గర్వం, నాశనానికి ముందు గర్వం నడుసును, పడిపోవటానికి ముందు అహంకారమైన మనసు నడుస్తుంది. కనుక గర్వం రానివ్వకూడదు. జాగ్రత్త. మన మాటలు ఎప్పుడు కూడా దీనం మరి ఎంతో ఎలా ఉండాలో ఇంకో మాట చూద్దాం చూడండి. మన నోట గర్వపు మాటలు రానివ్వకూడదు, రెండో విషయం. మూడో చూద్దాం. ఎఫెసీ 4:29 31లో కూడా చూస్తే, వినేవారికి మేలు కలగాలంటే అవసరాన్ని బట్టి క్షేమాభివృద్ధికరమైన అనుకూల వచనమే పలకాలి. కానీ దుర్భాషలు, బూతులు మీ నోట రాకూడదు. ద్వేషం, కోపం, క్రోధం, అల్లరి, దూషణ, సకలమైన దుష్టత్వం, ఈ పనికిమాలిన మాటలు పెంటను విసర్జించినట్టు విసర్జించమని బైబిల్ చెప్తుంది. ఎంతో మృదువుగా రుచి ఉప్పు వేసినట్టుగా మన సంభాషణ రుచిగా, వినేవారికి ఎంతో ఇంపుగా, మన మాటలు వాళ్ళని దేవుని దగ్గరకు నడిపించేవిగా, మన మాటలు ఒకరిని ఓదార్చేవిగా, ఆదరించేవిగా, బలపరిచేవిగా, ఉత్సాహపరిచేవిగా, ప్రోత్సహించేవారిగా, అనేకులు మన మాట చేత దేవుని ఆదరణ పొందేలాగా మన సంభాషణ ఉండాలి. బూతులు రానివ్వకూడదు, గర్వపు మాటలు రానివ్వకూడదు. దేవుణ్ణి, నిన్ను నన్ను దేవునికి మనకు దూరం చేసే ఎలాంటి స్నేహమైనా అది ఏమైనా సరే రానివ్వకూడదు. జాగ్రత్త. ఇక మన నోట మూర్ఖపు మాటలు వస్తాయి కొందరికి. మూర్ఖపు మాటలు అంటే ఎలాగంటే, సుఖాలు, సంతోషాలు, సమృద్ధి ఉన్నప్పుడు దేవుడు ఎంతో గొప్పవాడు, యేసయ్య నమ్ముకున్నందుకు ఎంతో ధన్యులమయ్యాం అని సమృద్ధిలో, సంతోషంలో ఎంతో ఖుషీగా ఉంటారు, ఎంతో నిండుగా, ఎంతో సంతోషంగా గడుపుతారు. కష్టాలు, బాధలు, శ్రమలు, ఇరుకులు, ఇబ్బందులు వచ్చినప్పుడు ఆ యోబు భార్య ఏమంది అంటే, ఎందుకు ఇంకా నీ బ్రతుకు, మన బ్రతుకు, దేవుణ్ణి దూషించి సావు అన్నట్టుగా. అదే మూర్ఖులు అనే మాటలు, మూర్ఖపు మాటలు. మూర్ఖపు మాటలు అంటే ఏంటంటే, అది మూర్ఖపు మాటలు రానిమాక. యేసు ప్రభు దేవుని నిమిత్తం, దేవుని ద్వారా సుఖం పొందాం, దేవుని ద్వారా శ్రమలు కూడా పొందొద్దా మనము? దేవుడు మేలు దేవుడిచ్చే మేలులు అనుభవిస్తున్నాం, దేవుడు అనుగ్రహించే ఆశీర్వాదాలు కావాలి. కానీ ఆయన ద్వారా కొంచెం ఏదైనా పరీక్ష, ఏదైనా కొంత శ్రమ ప్రభువుని బట్టి. చాలామంది శ్రమలు అనవసరమైన వ్యసనాల ద్వారా తెచ్చుకుంటారు. వ్యసనములు, చెడ్డ అలవాట్లు, జూదము, త్రాగుడు, ఇక రకరకాలుగా.
ఇంకా అనేక మంది కొన్ని విధాలుగా, అనేక విధాలుగా తెచ్చుకునే రోగాల పాలై, జబ్బుల పాలై, శ్రమలు కొని తెచ్చుకుని మరి వాళ్ళు దేవుని చెప్పిన మాట వినకుండా, పద్ధతి లేకుండా ప్రవర్తిస్తూ ఎంతోమంది శ్రమల పాలు తెచ్చుకుంటే ఎవరో నాకు తెలిసి 100లో కనీసం ఓ 10 మంది అన్న ఉంటారా యేసు ప్రభు నిమిత్తం ఈ రోజుల్లో? ఒకరు ఉంటే ఈ వాక్యం వింటూ ఉండగా మీరు కామెంట్ చేయండి, నాకు కామెంట్ చేయండి. ఈ వర్తమానం వింటూ ఉండగానే మీరు ఈ నేడు కూడా మేము యేసు ప్రభు నిమిత్తం ఇలా శ్రమలు అనుభవిస్తున్నాం, కష్టాల్లో ఉన్నాం, బాధలు అనుభవిస్తున్నాం అనే వాళ్ళు ఎవరైనా ఉన్నారా? కామెంట్ ఇవ్వండి. నాకు తెలిసి చాలా తక్కువ. ఎందుకనగా మన ఇండియా దేశం, మన ప్రభుత్వాలు, మన దేశం ఎంతో ఎంతో సామరస్యం గల దేశం. ఎవరు ఇష్టదైవాన్ని వాళ్ళు హృదయపూర్వకంగా ఇష్టపరంగా పూజించుకోవచ్చు. అయితే షరత్ ఏంటంటే, షరత్ ఏంటండి, యేసు ప్రభు నమ్ముకున్న బిడ్డలారా, క్రైస్తవులారా, మీకునే చెబుతున్నా, మన ప్రార్థనలు కానీ, మన భజనే కానీ, మన వాక్యమే కానీ, మన ప్రకటనే కానీ ఇతరులకు డిస్టర్బెన్స్గా ఉండకూడదు. ఎవరికి నొచ్చుకునేలాగా కానీ, ఎవరోకి అభ్యంతరంగా కరంగా కానీ ఉండకూడదు. ఎవరైనా పాటలు మన ప్రార్థన వినాలి, మాటలు వినాలి, దేవుని వాక్యం వినాలి, కొద్దిసేపు చెప్పండి విందాం అని చెప్తే మనకు మంచిది, వాళ్ళకి మంచిది. కానీ ఇతరులు బాధపడుతూ ఉండగా మనం ఎంతో చెప్పినా ప్రయోజనం ఏముంది? ఆలోచన చేయండి. ఒకవేళ ఆ విధంగా కొంతమంది శ్రమలు తెచ్చుకునే వాళ్ళు ఉంటారు. సువార్త ఎలా ప్రకటించాలో తెలియదు, ఎప్పుడు ఎలాంటి వాక్యం చెప్పాలో తెలియదు, ఎక్కడ పాట పాడాలో తెలియదు, ఇలాంటి మూర్ఖము. ఇకపోతే మన నోట రాకూడని గర్వపు మాటలు రానివ్వకూడదు, బూతులు రానివ్వకూడదు, మూర్ఖపు మాటలు రానివ్వకూడదు. దేవుడు ఏం చేసేడు అనే మాట. యోబును తర్వాత దేవుడు ఎంత ఆశీర్వదించాడు? డబల్ డబల్గా ఆశీర్వదించాడు. మరి మన అదే సమయంలో మనకు రాకూడనివి ఏదైనా సరే ఒక కార్యం జరిగేటప్పుడు ప్రార్థనలో కానీ దేవుణ్ణి అడిగేటప్పుడు కానీ ఒక పని చేయాలన్నా నిద్రపోకూడదు. పని అయ్యే వరకు నిద్రపోకూడదు. నిద్ర దేనికి సాదృశ్యం అంటే నిర్లక్ష్యానికి కనుక రానివ్వకూడదు. వీటిని రాకుండా చూసుకోండి. దేవుడే మనతో ఉండి మనలో ఉండి బహుగా దీవిస్తాడు. దేవుడు మీ అందరిని ఆశీర్వదించును గాక. God bless you all.